Hello movie lovers, ఎలా ఉన్నారు? Welcome to my cinema ప్రపంచం. ఇక్కడ నేను నా మూవీ ఎక్స్పీరియన్సెస్ని, ట్రైలర్ రివ్యూస్ని, ఫస్ట్ గ్లిమ్స్ ఒపీనియన్స్ని మీతో షేర్ చేసుకుంటాను. మరెన్నో మూవీ ముచ్చట్ల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, Raja Of Reviews. సో ఈరోజు మనం రివ్యూ చేయబోయే movie F one, which was directed by Joseph Kosinski and acted by our macho hero Brad Pitt. Hollywood movies చూసే వాళ్ళకి బ్రాడ్ పిట్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. So without any lag movie ఎలా ఉందంటే వర్త్ వాచ్ భయ్యా. అసలు నాకైతే మూవీ చాలా నచ్చింది. మీకు నియరెస్ట్ పాసిబుల్ థియేటర్కి వెళ్ళిపోండి, పైసా వసూలు బొమ్మ అసలు. Two hours thirty five minutes మీరు ఆ ఎఫ్ వన్ ప్రపంచంలోకి వెళ్ళిపోతారు అసలు. మంచి బిగ్ స్క్రీన్, మంచి సౌండింగ్ థియేటర్కి వెళ్ళండి. Movie is not for small screen. So ఇప్పుడు మీలో చాలామందికి డౌట్స్ ఉండొచ్చు, నాకు ఎఫ్ వన్ గురించి తెలియదు, ఆ రేసింగ్ గురించి తెలియదు అన్నప్పుడు అవన్నీ తెలియకున్నా పర్లేదు, మీరు మూవీ ఎంజాయ్ చేస్తారు. జస్ట్ మీరు ఒక్కసారి ఆ స్టోరీకి, ఆ క్యారెక్టర్స్ మోటోకి కనెక్ట్ అయ్యారంటే మూవీ ఎండింగ్ వరకు మీరు సీట్ ఎడ్జ్లో కూర్చుంటారు. అండ్ మూవీ చూస్తున్నంతసేపు మీరే ఒక ఎఫ్ వన్ కార్ డ్రైవ్ చేస్తున్న ఫీల్ వస్తుంది మీకు. దానికి మాత్రం డైరెక్టర్కి అండ్ ఆ సినిమాటోగ్రాఫర్స్కి మనం క్రెడిట్ ఇవ్వాల్సిందే. అండ్ కొన్ని మూవీస్ వస్తాయి భయ్యా, which are only for big screen experience. ఎందుకంటే ఆ విజువల్స్ కానీ, ఆ సౌండింగ్ కానీ, ఆ గ్రాఫిక్స్ కానీ మనకి చిన్న స్క్రీన్లో అంత ఫీల్ రాదు. ఎప్పుడైతే మనం ఒక బిగ్ స్క్రీన్లో చూస్తామో మనం అప్పుడు ఆ థ్రిల్ ఫీల్ అవ్వచ్చు. ఎఫ్ వన్ కూడా అలాంటి మూవీయే. అండ్ స్టోరీ లైన్ విషయానికి వస్తే చాలా చిన్న స్టోరీ లైన్ ఇది. ఒక ఫేడ్ అవుట్ అయిన ఎఫ్ వన్ రేసర్ మళ్ళీ వెనక్కి వచ్చి ఒక రేసింగ్ టీంలో జాయిన్ అవుతాడు. అండ్ ఆ రేసింగ్ టీంలో జాయిన్ అయ్యాక తను తన టీంతో ఎలా ట్యాకిల్ అయ్యాడు అండ్ తన ఎక్స్పీరియన్స్ అనేది ఆ టీంకి ఎలా హెల్ప్ అయింది, అతను ఎందుకు వెనక్కి వచ్చాడు, తను వెనక్కి వచ్చాక తనని తను ప్రూవ్ చేసుకున్నాడా లేడా, అండ్ ఎండ్ ఆఫ్ the మూవీలో తను వరల్డ్ ఛాంపియన్ అయ్యాడా లేడా అనేదే స్టోరీ. సో చాలా చిన్న సింపుల్ స్టోరీ లైన్ ఇది. సో మూవీ చూస్తున్నంతసేపు నా ఎక్స్పీరియన్స్ విషయానికి వస్తే ఫస్ట్ థింగ్ విజువల్స్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, స్టోరీ టెల్లింగ్ కానీ, సౌండ్ ట్రాక్ కానీ చాలా బాగుంది, టాప్ నాచ్ ఉన్నాయి. దాంతో దాంతో యాడ్ అవుతూ ఆ క్యారెక్టర్స్ మధ్యలో కాన్ఫ్లిక్ట్స్ కానీ, వాళ్ళ ఎమోషన్స్ కానీ డైరెక్టర్ చాలా బాగా డీల్ చేశారు. అండ్ చిన్న స్టోరీ లైన్ కదా, ల్యాగ్ ఉంటుందేమో అనుకుంటారు, లేదండి. అసలు డైరెక్టర్ మంచి ఇంట్రెస్టింగ్గా గ్రిప్పింగ్ స్టోరీ టెల్లింగ్ తోటి ఎక్కడ మనకి బోర్ కొట్టకుండా మూవీ ఎండ్ అయ్యేంత వరకు మన సీట్ ఎడ్జ్లో కూర్చోబెట్టారు, ఆ థ్రిల్ ఫీల్ అయ్యేలా చేశారు.
దానికి మాత్రం మన డైరెక్టర్ క్రెడిట్స్ ఇవ్వాల్సిందే. అండ్ అలాంగ్ విత్ that ఆ విజువల్స్ కానీ ఆ సౌండింగ్ కానీ మూవీని మూవీ ఎక్స్పీరియన్స్ని చాలా యాంప్లిఫై చేసాయి. అసలు వర్త్ వాచింగ్ ఎక్స్పీరియన్స్. అండ్ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే F one is the worth watching movie in a big screen. Even F one నుంచి తెలియకపోయినా కూడా మా మూవీని చాలా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ ఒక మీకు క్వశ్చన్ ఏంటంటే మూవీ మధ్యలో కొన్ని సెలబ్రిటీ గ్లిమ్సెస్ వస్తుంటాయి. మీరు ఆ సెలబ్రిటీస్ ఎవరో చూసుంటే, మీకు తెలిసి ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ ఈ మూవీకి సౌండ్ ఇచ్చింది one of the legendary music director. అతను ఎవరో మీకు తెలిసిన కింద కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో మూవీ రివ్యూస్ కోసం నా ఛానల్ కానీ నా కంటెంట్ కానీ నచ్చితే, నా రివ్యూయింగ్ స్టైల్ నచ్చితే ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Signing off, Raja of Reviews.